కడపలో చరిత్ర సృష్టించిన మహిళ రెడ్డప్పగారి మాధవి రెడ్డి కడప అసెంబ్లీ నియోజకవర్గంలో మూడున్నర దశాబ్దాలుగా ఏక చిత్రాధిపత్యంగా వ్యవహరిస్తున్న మైనార్టీలను కాదని మొదటిసారి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని ఇక్కడ గెలిపించారు గత ముప్పై ఐదేళ్లుగా ఇక్కడ మైనార్టీల దేహ ఏ పార్టీ తరఫున గెలిచినా మైనార్టీలే గెలుస్తూ వచ్చారు కానీ ఈసారి వారిని కాదని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మహిళా అభ్యర్థిని ఇక్కడ గెలిపించి చరిత్రను తిరగరాశారు కడప ఓటర్లు కడప అసెంబ్లీ నియోజకవర్గంలో మొదటిగా కాంగ్రెస్ పార్టీ ఆ తరువాత వైసీపీ తమ ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వచ్చాయి అయితే మొదటిసారిగా మహిళా అభ్యర్థి ఇక్కడ గెలిచి చరిత్ర సృష్టించారు టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన రెడ్డప్పగారి మాధవిరెడ్డి పద్దెనిమిది వేల పైచీలకు మెజారిటీతో ప్రత్యర్థిపై విజయం సాధించారు ఇప్పటి అన్ని పార్టీలు ఈ సీటును మైనార్టీలకే కేటాయిస్తూ వచ్చాయి అప్పుడప్పుడు టీడీపీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారికి టికెట్లు ఇచ్చినప్పటికీ గెలుపు సాధ్యం కాలేదు అయితే ఈసారి టీడీపీ రెడ్డి సామాజిక వర్గాన్ని టికెట్ కేటాయించి అందులోనూ మహిళకు సీట్ కేటాయించడంతో పరిణామాలు పూర్తిగా మారిపోయాయి దాదాపు డెబ్బై వేల పైచీలకు మైనార్టీ ఓట్లు ఉన్నప్పటికీ ముప్పై ఐదేళ్ల మైనార్టీల ఆధిపత్యానికి చెక్ పడింది ఈసారి మైనార్టీ ఓటర్లు మాధవి రెడ్డి వైపు నిలిచి ఆమెకు విజయాన్ని అందించారు ఇలా కడప నియోజకవర్గ చరిత్రలో తొలిసారి నెగ్గిన మహిళా అభ్యర్థిగా మాధవి చరిత్ర సృష్టించారు కడప కార్పొరేషన్లో జనరల్ బాడీ మీటింగ్ జరిగింది మీటింగ్లో వచ్చిన అంశాలు కడప నియోజకవర్గం అభివృద్ధి కోసం కార్పొరేషన్ వాళ్ళు పెట్టిన ప్రపోజల్సు అలాగనే ఇంకా ఏ ఏ సమస్యలు కార్పొరేషన్ కమిషన్ వారి దృష్టికి తీసుకుపోవాలనే దాని మీద మేము కూడా పర్సనల్గా కొన్ని అంశాలను వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది ముఖ్యంగా దాంట్లో దండు ప్రాంతంలో శ్మశానము అలాగనే వైఎస్ఆర్ కాలనీలో పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఏర్పడింది వాళ్ళ మా క్యాంపెయినింగ్లో వాళ్ళు వాళ్ళకి శ్మశానం కావాలని వాళ్ళ వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది దాని మీద కూడా అక్కడ కూడా శ్మశానం గురించి మాట్లాడడం జరిగింది అలాగనే నకాష్లో బరియల్ గ్రౌండ్ కంప్లీట్గా తగ్గితే నీళ్ళు వస్తున్నాయి అది సమస్య ఎన్నో రోజుల నుంచి దాదాపు పది పదహైదు సంవత్సరాల నుంచి ఆ సమస్య ఉంది దాన్ని కూడా పట్టించుకోకపోవడం వల్ల అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళు థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ డివిజన్లో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్తే దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని దాన్ని కూడా ముందుకు పోవాలా తదనుగుణంగా చేయాలని చెప్పారు అలాగనే థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ డివిజన్లో దోబీఘాటు దోబీఘాటు అల్లరి ముక్కలు వచ్చి పగలగొట్టడము అక్కడ దోబీఘాటు యూస్ చేసుకుంటే గాంజా సేవించే వాళ్ళకి అక్కడ ఉన్న ప్రాంతంలో వీళ్ళు మూమెంట్ స్టార్ట్ అయితే వాళ్ళకి ఆ ప్రాంతంలో తిరగడం అవ్వదు అని చెప్పేసేసి మనం ఏదన్నా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే దాన్ని ధ్వంసం చేయడం జరుగుతూ ఉంది ఇది అక్కడ ఉన్న స్థానికులు మాతో చెప్పడం జరిగింది దాన్ని కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది అలాగనే మిగతా రోడ్లు కాలువలు లైట్ల విషయంలో కూడా ముందుకు పోవడం జరుగుతుందని చెప్పినాము అవి కూడా మిగతావి కూడా కన్సిడర్ చేయమని చెప్పినాము అలాగనే భూ కబ్జాలు ఎవరు ఎవరు చేసినారో ఇప్పుడు మీరు ముఖ్యంగా గమనించవచ్చు ఈ ఐదు సంవత్సరాల్లో కడప కార్పొరేషన్లు దాదాపు ప్రభుత్వ స్థలాలు రోడ్లని ఆక్యుపై చేసుకొని వాళ్ళ సొంత వ్యాపారాలకి వినియోగించడం జరిగింది మీడియా వాళ్ళే ఈ యొక్క ఆర్టికల్స్ కూడా పబ్లిష్ చేస్తూ ఉన్నారు దానిలో భాగంగా ఎన్నో స్కూళ్ళల్లో వాటర్ ప్లాంట్స్ పెట్టుకున్నారు ప్రైవేటు వ్యక్తులు వచ్చేసి అసలు స్కూళ్ళల్లో వాటర్ ప్లాంట్కి పర్వే అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చినారో కూడా అర్థం కావట్లేదు దాదాపు ఇప్పుడు కూడా లోపల వచ్చేసేసి ఆకువీధిలో స్కూల్లో వాటర్ ప్లాంట్ పెట్టుకున్నారు మేడం మీరు అది తీపిచ్చండి అని ఇప్పుడే ఒక నిమిషం ముందు కూడా వచ్చి చెప్పిపోయారు అలాగనే ఇక్కడ కూడా సిఎస్ఐ స్కూల్ దగ్గర కూడా మున్సిపల్ స్కూల్లో ఇంకా వైఎస్ఆర్ కాలనీలో కూడా ఇట్లా ప్రభుత్వ దాంట్లో వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది ఇవన్నీ తీయాల్సిన అవసరం ఉంది వాళ్ళు పెట్టిన వాళ్ళకి మీ ద్వారా తెలియజేస్తుంది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసేయండి లేకపోతే దానికి తగిన చర్యలు చట్టపరంగా తీసుకోవడం జరుగుతుంది పర్మిషన్ ఇచ్చిన వాళ్ళను పనిష్ చేస్తాము పెట్టిన వాళ్ళను కూడా పనిష్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను దాంతోపాటి జెడ్పీ ఆస్తులు కానీ పోలీసు సంబంధించిన వాళ్ళ ఆస్తులు కానీ ఇంకా ప్రభుత్వ ఆస్తులు ఏవైనా కానీ అవన్నీ కబ్జాలకు గురి అంటే వాటి మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మిమ్మల్ని మీరు కరెక్షన్ చేసుకోండి మీ ద్వారా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను నిన్న కార్పొరేషన్లో కూడా ఇదే చెప్పాము కమిషనర్ గారి ముందు ఏవేవి ఆక్యుపై చేసినారో వాటన్నిటిని మీరు ఒకసారి పరిశీలించి వాటిని వెకేట్ చేయించాల్సిన అవసరం ఉంది అలాగనే మొన్న వైఎస్ఆర్ కార్యాలయము అక్రమంగా కట్టుకున్న దాన్ని మనం అందరం వెళ్ళి చూడడం జరిగింది ఆ వెనక బాలాజీ లేఅవుట్ అని చెప్పేసి వేసి దాంట్లో కాలువని కబ్జా చేసి ప్రభుత్వ స్థలాన్ని దాదాపు రెండు రెండున్నర ఎకరాలు కబ్జా చేసినట్టు గుర్తించడం జరిగింది దాని మీద కూడా ఆర్డిఓ గారితో మాట్లాడి దాన్ని కూడా సర్వే చేయించడం జరిగింది కబ్జా గురైనట్టు నిర్ధారించడం జరిగింది దాంట్లో బోర్డులు కూడా పెట్టించడం జరిగింది ఇదే విధంగా కడప నియోజకవర్గంలో ఇంకా ఎక్కడెక్కడ కబ్జాలకు గురైనారో మీ ద్వారా కానీ మీడియా ద్వారా కానీ మా దృష్టికి తీసుకొచ్చిన సామాన్య ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొచ్చిన మేము ఏదైనా ఒకటి రెండు విషయాలు మేము మిస్ చేసినా కానీ మీరు మా దృష్టికి తీసుకొస్తే తదనుగుణా మీ ఆశలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుంది ప్రతి ఒక్క ప్రభుత్వ స్థలము ప్రజలది ప్రజలకు అందుబాటులో ఆ స్థలాలు ఉండాలి ఫ్యూచర్ అవసరాల కోసం వాటిని మనము ప్రిజర్వ్ చేసుకోవాలా ఇలా ఈ ఐదు సంవత్సరంలో ఈ వైసీపీ సంబంధించిన నాయకులు దాడులు చేసి కబ్జాలు చేసుకుని అక్రమ సంపాదనలు అక్రమ ఆస్తుల కూడబట్టుకోవడం జరిగింది అవన్నీ మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు తీసేసి ప్రజలకు అప్పచెప్పి ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది అలాగనే నిన్న ఉపాధ్యాయులను టెంపరీగా కార్పొరేషన్ నుంచి నియమించుకోవడం గురించి అదొకటి అజెండాలో తీసుకొని వచ్చినారు విద్యా వాలంటీర్లు దాంట్లో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది డెఫినెట్గా డిఎస్సి మెగా డిఎస్సి ప్రకటించడం జరిగింది మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల చిల్లర ఉద్యోగాలు ప్రజలకు అందుబాటులో ఉండబోతున్నాయి అలాగనే దాంట్లో ఉర్ది పోస్టులు భర్తీ కూడా చేస్తామని చెప్ తెలియజేసినాము అలాగే ఈ వన్ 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 సెవెన్ జీవోను కూడా రద్దుపరిచి టీచర్లకి అండగా ముందుకు పోతామని చెప్పినాము మిగతా డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా ముందుకు పోవడం జరిగింది ముఖ్యంగా కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము కట్టుబడి ఉన్నాము ఇక్కడున్న సమస్యల మీద గుర్తించి ఆ సమస్యల పరిష్కార దిశగా ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను డెఫినెట్గా తీస్తాము నిన్న దాని మీద కూడా చర్చ వచ్చింది కార్పొరేషన్లో అండ్ దెన్ ట్యాక్స్ వేసే విషయం మీద పాత పద్ధతిలోనే తెలుగుదేశం పార్టీలో ఎలా ప్రాపర్టీ ట్యాక్స్ వేస్తున్నారో అలా వెళ్ళండి ఇప్పుడు వేసే ట్యాక్స్ వల్ల భారం పెరుగుతుంది అని చెప్పి వైఎస్ఆర్సిపికి చెందిన కార్పొరేటర్లు వా వాపోవడం జరిగింది నేను అదే చెప్పాను కార్పొరేషన్లో కూడా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పథకాలను పెట్టి ఆ పథకాలను పెట్టి ప్రజలను మోసం చేయడానికి ప్రజల మీద అధిక భారం వేశాడు కరెంటు బిల్లులు పెంచడం ద్వారా ప్రాపర్టీ ట్యాక్స్ పెంచ ద్వారా చెత్త పన్ను వసూలు చేయడం ద్వారా ఉద్యోగస్తులకు సంబంధించిన వాళ్ళ పిఎఫ్లు వాడుకోవడం ద్వారా అలా ఏ ఒకటేంటి రెండేంటి దాదాపు ప్రజలు ప్రతి ఒక్క వర్గం ప్రతి ఒక్క మనిషి మీద తల మీద ఈరోజు భారం వేసి ఐదు సంవత్సరాల యొక్క తన ప్రభుత్వాన్ని సాగించాడు ఈరోజు వాళ్ళ పార్టీ వాళ్ళే వచ్చి వాపోతున్నారు ఇంతింత ప్రాపర్టీ ట్యాక్సులు కట్టంటే ఇంతింత కరెంటు బిల్లులు కట్టడం మా వల్ల కాదు అని చెప్పి మరి ఆ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీకి సంబంధించిన ఈ నాయకులు వాళ్ళ నోరులు ఎందుకు ఇప్పలేదు వాళ్ళు ఈ ప్రశ్న అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు వేయలేదు అనేది నాకు ఆశ్చర్యం జరిగింది నేను అదే వాళ్ళకి క్లియర్ జరిగినాను ఈ పాపం అంతా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది అందులో భాగస్వామ్యం మీరు కూడా అని చెప్పినాను ఈరోజు మీరు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేసింది ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మొత్తం కరెంటు బిల్లులన్నీ తగ్గించేసేస్తుంది ప్రాపర్టీ ట్యాక్స్లు తగ్గించేస్తుంది చెత్త పన్నులు తగ్గించేసేస్తుంది అన్నీ మన మీద మళ్ళా ఇల్లు రాజకీయ డ్రామా మొదలుపెట్టారు మొత్తం పెంచింది ప్రజలను నాశనం చేసింది వీరే వ్యవస్థను నాశనం చేసింది వీరే ప్రభుత్వాన్ని సరిగ్గా లేని దశకు తీసుకుపోయింది వీళ్ళే నిధులు లేకుండా నిధుల కొరతో అప్పులతో తీసుకుపోయి ఈరోజు మళ్ళా వచ్చేసి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేసింది ఇంకా మన జీవితం అంతా బాగుంటుంది అన్నీ తగ్గించనని చెప్పేసి వాపోతున్నారు దాంతోపాటు ఈ మధ్య కడపలో శారదా స్కూల్ దగ్గర ఇద్దరు వ్యక్తులకు కత్తిపోట్లు గురైనాయి ఏమి అంటే గాంజా సేవించుకొని దాడులు చేసుకున్నారని చెప్పేసి డెఫినెట్గా కడప నియోజకవర్గంలోని ప్రజలకు చెప్తున్నాను ఇలాంటి గాంజాకు సంబంధించిన దాడులు కానీ గాంజా సేవించడం కానీ గాంజా పెడ్లింగ్ కానీ చేసిన వాళ్ళ మీద చాలా కటి చర్యలు ఉంటాయి మీరు ఊహించినంత చర్యలు ఉంటాయి రెండవది ఏంటంటే ఈ మధ్య రవీంద్రనగర్లో ఒక మహిళ మీద దాడి చేసి ఆ వ్యక్తి దాడిలో మాట్లాడతాడు వాళ్ళకున్న మైనర్ బాలికను ఎత్తుకుపోతానని చెప్పి దీని మీద చాలా కఠిన చర్యలు ఉంటాయి ఎవరైనా కానీ మహిళల మీద దాడి చేయడము బాలికలను ఎత్తుకుపోతాము మీ బాలికలను హామ్ చేస్తాము మీ ఇంట్లో ఆడవాళ్ళను హామ్ చేస్తామనే యొక్క మాటలు మీ నోట్లో వస్తేనే పెద్ద పెద్దగా మీ మీద కేసులు రిజిస్టర్ అవుతాయి బెటర్ మీ యొక్క రౌడీ విధానాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పోయింది వాటితోనే పంపించుకొని సాధారణ పౌరులలాగా చట్టానికి లోబడి మీరు కూడా ప్రవర్తిస్తే బాగుంటుంది చట్టానికి అతీతం మీరు కాదు అప్పుడు మిమ్మల్ని కాపాడిన మీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ మీకు సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ మీకు సంబంధించిన డిప్యూటీ సీఎంలు కానీ వాళ్ళు ఎవ్వరు లేరు ఇప్పుడు అధికారంలో కాబట్టి ఎవ్వరు మీరు కాపాడరు కాబట్టి మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే కాబట్టి మీరు చేసే సంఘ వ్యతిరేక చర్యలను ఆపుకొని మీరు జాగ్రత్తగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఏమాత్రం మీ లైన్ క్రాస్ చేసి ఏదన్నా దాడులు కానీ వేరే ఇండ్లోకి పోయి దొమ్మిలు చేయడం కానీ లేకపోతే గాంజా సేవించడాలు కానీ ఆడపిల్లల జోలికి పోవడం కానీ యువకుల జోలికి పోవడం కానీ చేస్తే మాత్రం మళ్ళీ మీ మీద మాత్రం చర్యలు చాలా కఠినంగా ఉంటాయి మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు వచ్చి బాధపడినా ఏడ్చినా కూడా పెద్దగా ఫలితం ఉండదు చట్టం తన పని తాను చేసుకొని పోతుంది డెఫినెట్గా ఇంకా పాత పోలీసు వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు వీటినన్నింటినీ ప్రక్షాళన చేసి సరైన తెచ్చుకొని సరైన విధంగా మేము దీని మీద యుద్ధం చేయాల్సింది ఉంది